అక్టోబర్ ఇరవై రెండు కార్తీక మాసం మొదటి రోజు బలిపాడ్యమి పూజ విధానం మరియు పాటించాల్సిన నియమాలు. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం తొలి రోజు ఎంతో విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పూజలు, దానాలు సాధారణ రోజుల కంటే రెట్టింపు పుణ్యఫలితాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసం మొదటి రోజును బలిపాడ్యమి అని పిలుస్తారు. ఈ బలిపాడ్యమి నాడు ప్రత్యేకమైన నియమాలను పాటించడం ఎంతో శుభప్రదం. బలిపాడ్యమి అనే పదానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈ రోజున మహాబలి చక్రవర్తి విష్ణుమూర్తిని దర్శించుకున్నారని, ఆ సందర్భాన్నే స్మరించుకుంటూ ప్రజలు పూజలు చేస్తారని పౌరాణిక కథనాలు చెబుతున్నాయి. ఈ రోజున పేదలకు ఆహారం దానం చేయడం, గృహద్వారం వద్ద రెండు దీపాలు వెలిగించడం. కాబట్టి ఈ పవిత్రమైన బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని భక్తిభావంతో పూజించడం అత్యంత శ్రేయస్కరం. ఈ విధంగా ఆచరించడం వలన కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం మరియు దైవకృప లభిస్తుందని నమ్మకం. ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పవిత్ర స్నానం చేయడం శాస్త్రోక్తం. ఈ రోజున నదీ స్నానం చేస్తే నెల రోజుల పాటు పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే నది దగ్గరికి వెళ్లలేని వారు ఇంట్లోనే నీటిలో గంగాజలం కలిపి గంగా, యమున, గోదావరి, కృష్ణ వంటి పుణ్యనదుల పేర్లు జపిస్తూ తలస్నానం చేయవచ్చు. ఈ విధంగా చేసిన స్నానం కూడా పుణ్యఫలితాన్ని అందిస్తుంది. స్నానం తర్వాత ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పసుపు నీటిని ఇంటి మూలమూలలలో చల్లడం శుభప్రదంగా ఉంటుంది. ఇంటి గుమ్మాన్ని పసుపు, కుంకుమతో అలంకరించి మామిడి ఆకులతో తోరణాలు కట్టి బంతి పూలతో అందంగా అలంకరించాలి. అలాగే ఇంటి ముందు బియ్యపిండితో అష్టదళ ముగ్గు వేయడం శుభ సూచకంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా ఇంటి ప్రధాన ద్వారం ప్రకాశవంతంగా ఉండడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగుపెడుతుందని నమ్మకం. పూజ చేసే స్త్రీలు పసుపు రాసుకుని నుదిటిపై కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేయాలి. పూజ సమయంలో పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలు ఉపయోగించడం ఉత్తమం, కాని అవి లేని పక్షంలో పిండి ప్రమిదలు ఉపయోగించవచ్చు. ప్రతి దీపంలో ఐదు వత్తులు వేసి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి ఉపయోగించి దీపారాధన చేయాలి. పూజలో దేవునికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి దేవునికి నివేదించవచ్చు. లేకపోతే రెండు అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. అలాగే పూజ సమయంలో విష్ణుమూర్తి చిత్రానికి తులసి మాలను వేసి పూజ చేయాలి. మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించడం కూడా అత్యంత శుభప్రదం.
ఈ విధంగా కార్తీక బలిపాడ్యమి రోజున భక్తి భావంతో స్నానం, శుభ్రత, దీపారాధన మరియు దానం చేయడం వలన కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, దైవకృప లభిస్తాయని పౌరాణిక విశ్వాసం. ఈ కార్తీక బలిపాడ్యమి రోజున శివకేశవులను పూలతో పూజించడం ఎంతో శుభప్రదం. జిల్లేడు పూలతో, పుష్పాలతో కాని మల్లెపూలతో కాని శివుడిని పూజించవచ్చు. ఈ విధంగా భక్తి భావంతో ఇంట్లో దీపారాధన చేస్తే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు మహాలక్ష్మీదేవి కటాస్తుంది. ఈ రోజున ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అయితే ఉపవాసం చేయలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక పదార్థాలు లేకుండా సాత్విక భోజనం చేయాలి. అదేవిధంగా ఈ బలిపాడ్యమి నాడు తులసి కోటను పూజించడం చాలా ముఖ్యమైనది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తులసి కోటను పూలతో అలంకరించి, కుంకుమ బొట్లు పెట్టి, నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా తులసి పూజ చేస్తే మహాలక్ష్మీదేవి ప్రసన్నమై మీ ఇంటిపై ఐశ్వర్య వర్షం కురిపిస్తుందని నమ్మకం. అలాగే ఈ రోజున గోమాత పూజ చేయడం కూడా అత్యంత శ్రేయస్కరం. గోవు పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. మీ దగ్గర గోశాల ఉంటే అక్కడికి వెళ్లి గోవుకు ఆహారం తినిపించి, పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి ప్రదక్షిణాలు చేయండి. గోవు తోకను మృదువుగా నిమిరితే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇంట్లో గోమాత విగ్రహం లేనివారు ఈ రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చి పూజ గదిలో ఉంచుకోవచ్చు. ఇది ముక్కోటి దేవతల ఆశీర్వాదానికి దారితీస్తుంది. ఈ బలిపాడ్యమి సాయంత్రం మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో నువ్వుల నూనె పోసి ఓం బలిరాజాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపారాధన చేయాలి. బలి చక్రవర్తిని స్మరించుకుంటూ వెలిగించే ఈ దీపాలు ఇంటి దరిద్రాలను తొలగించి సౌభాగ్యాన్ని పెంచుతాయి. అంతేకాక సాయంత్రం సమయంలో సమీప శివాలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం ద్వారా శివానుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా భక్తి భావంతో బలిపాడ్యమి పూజలు చేస్తే ఆ సంవత్సరం మొత్తం శాంతి, సంపద, సుఖాలు మన జీవితంలో నిండిపోతాయి. అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం ఎంతో విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుండి మేల్కుంటాడట. కాబట్టి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం ఉంది. ఇక నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడట. కాబట్టి ఈ రోజున తులసి వివాహం జరుపుకుంటారు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి తులసికోటలో ఉసిరి కొమ్మను ఉంచి వివాహం నిర్వహిస్తారు. అందువల్ల ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. నవంబర్ ఐదవ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కేదార నోములు చేయడం శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ పుణ్య నదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం కూడా మంచిది. రాత్రి పున్నమి వెలుగులో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఇక నవంబర్ ఇరవైవ తేదీ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం చివరి రోజునను పోలీ స్వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసినవారు, నదీ స్నానాలు ఆచరించినవారు ఆ పుణ్యఫలితం పూర్తిగా పొందాలంటే నవంబర్ ఇరవైవ తేదీ ఉదయం తెల్లవారు జామున నిద్రలేచి అరటి దొప్పలో ముప్పై వత్తులతో దీపాలు వెలిగించి నదుల్లో వదిలి భక్తితో పూజలు చేయాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం నెల రోజుల దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయాల్లో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజూ ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి మరియు జన్మల కొద్దీ కలిగిన అదృష్టం పొందవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కూడా కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని చెప్పబడింది. కాబట్టి మీకున్న సామర్థ్యానికి అనుగుణంగా పేదలకు ఆహారం, వస్త్రదానం ఇవ్వడం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయడం శ్రేయస్కరమని చెప్పబడింది. దీపారాధనలో ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం నారికేలు దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేలు దీపం అని పిలుస్తారు. ఈ విధంగా శివుడిని భక్తితో పూజించి ఆధ్యాత్మిక అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందండి. కాబట్టి కార్తీక మాసం అనేది శ్రద్ధ, భక్తి, దానం, దీపారాధన మరియు పునరుద్ధరించిన ఆచారాల మాసం. ఈ నెలలో శ్రద్ధగా పూజలు చేసి నదీ స్నానాలు, తులసి పూజ, శివాలయ దర్శనం, దీపారాధన, పేదలకు దానం వంటి నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలితం, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో భక్తితో నడవడం ద్వారా మన ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది, దురదృష్టం తొలగిపోతుంది మరియు లక్ష్మి, కుబేర, శివ పార్వతుల అనుగ్రహాలు మన జీవనంలో సంతృప్తి, ఐశ్వర్యం, సుఖశాంతిని తెస్తాయి. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని పూర్తిగా భక్తి, శ్రద్ధ మరియు నియమపాలనతో గడపడం ద్వారా జీవితంలో సంపూర్ణ అభివృద్ధి మరియు శాంతి సాధించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.